Hello friends, welcome back to our channel. అదృష్టం తలుపు తట్టడం అంటే ఇదేనేమో. నాణాలు, నోట్లు కలెక్ట్ చేయడం అనేది కొందరికి హాబీ. అయితే ఈ అలవాటే సిరులు కూడా కురిపిస్తోందని మీకు తెలుసా? పాత నోట్లు, నాణాలతో లక్షల్లో సొమ్ము చేసుకోవచ్చని ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాం. ఎప్పుడో తెలియకుండా దాచుకున్న వస్తువులు ఇప్పుడు డైమండ్స్ కంటే విలువైనవిగా మారుతుండడం చూస్తున్నాం. అలాంటి వాటిలో షేర్లతో పాటు కరెన్సీ నోట్లు కూడా ఉంటాయి. పాత నోట్లు, నాణాలకు ఇప్పటి మార్కెట్ చాలా డిమాండ్ ఉంది. వీటిని ఆన్లైన్ పెద్ద మొత్తంలో డబ్బు చెల్లించి కొంటున్నారు. మీ వద్ద పాత యాభై రూపాయల నోటు ఉంటే చాలు, లక్షలు సులభంగా మీ ఇంటికి చేరుతాయి. ఈ రోజుల్లో పాత నోట్లు, నాణాలకు డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుందనేది మీ అందరికీ తెలిసిన విషయమే. వీటిని కొనుగోలు చేసేందుకు పలువురు ఆసక్తి చూపుతున్నారు. అంతేకాదు, పాత నోట్లు, నాణాలు కూడా లక్షలు పెట్టుకుంటున్నారు. మీ వద్ద ఉన్న పాత యాభై నోటులో serial number seven eight six ఉండాలి. ఈ సంఖ్య కొంతమందికి చాలా ముఖ్యమైనది. అందుకే ఈ నోటు కోసం లక్షలు వెచ్చించేందుకు సిద్ధమయ్యారు కొందరు. మీ దగ్గర ఎలాంటి పాత నోట్లు ఉంటే వాటిని అమ్మి సులువుగా కోటీశ్వరులు అవ్వండి. Coin Bazaar, Quikr, eBay, O L X, India Mart వెబ్సైట్లలో మీ పాత నోట్లను నమోదు చేసుకోండి. రిజిస్ట్రేషన్ తర్వాత యాభై రూపాయల నోటుకు రెండు వైపులా ఫోటో తీసి అప్లోడ్ చేయాలి. అంతేకాదు, దాని నోటు గురించి సమాచారం ఇవ్వాలి. మీ గురించి సమాచారాన్ని కూడా అందించాలి. ఈ వివరాలన్నీ అందించిన తర్వాత మీ ప్రకటనను పోస్ట్ చేయాలి. కొద్ది రోజుల్లో మిమ్మల్ని సంప్రదిస్తారు. దీని ద్వారా మీరు ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు సంపాదించవచ్చు. అయితే పాత నోట్లు, నాణాలను విక్రయించడానికి లేదా కొనడానికి ఆర్బీఐ అనుమతించలేదు. కాబట్టి పాత నోట్లను విక్రయించే ముందు జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఇలాంటి పాత నోట్లు, నాణాల వేటలో అత్యంత ప్రాముఖ్యత కలిగినవి ప్రత్యేక సీరియల్ నంబర్లు గల నోట్లు, ముద్రణ లోపాలు ఉన్న నోట్లు లేదా అరుదుగా లభించే నాణాలు. ఉదాహరణకు seven eight six serial number ఉన్న యాభై రూపాయల నోట్లు ఎక్కువ మంది ముస్లింలకు పవిత్ర సంఖ్యగా భావించబడతాయి. అందువల్ల వీటికి విపణిలో ప్రత్యేక డిమాండ్ ఉంటుంది. నోట్లపై గాంధీజీ ముఖం రెండుసార్లు ముద్రించబడి ఉంటే లేదా ఇతర ప్రింటింగ్ లోపాలు కనిపిస్తే అవి ఎర్రర్ నోట్స్గా పరిగణించబడతాయి. అధిక ధరకు కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ బిజినెస్ చేసే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. ఆన్లైన్లో పాత నోట్లు, నాణాలు విక్రయాల పేరుతో మోసాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఫేక్ వెబ్సైట్లు, బ్రోకర్లు ముందుగానే డబ్బు డిమాండ్ చేస్తూ మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. అటువంటి మోసాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఎలాంటి పేమెంట్ అడిగే పర్సనల్ అకౌంట్స్కి డబ్బులు పంపకండి. ఎప్పటికప్పుడు అధికారిక వెబ్సైట్లను సందర్శిస్తూ నాణ్యత కలిగిన ఖాతాదారులను మాత్రమే నమ్మాలి. ముఖ్యంగా ఆర్బీఐ లేదా ఇతర ప్రభుత్వ సంస్థలు ఈ లావాదేవీలకు ఎటువంటి అధికారిక అనుమతులు ఇవ్వడం లేదు అనే విషయం గుర్తుంచుకోవాలి. మొత్తంగా చెప్పాలంటే పాత నోట్లు, నాణాలను కలిగిన వారికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పాలి. కానీ సరైన అవగాహనతో ముందడుగు వేయడమే విజయానికి మార్గం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.